హాయ్ అండి, welcome to Mammu's food. ఈరోజు మీకు స్పెషల్ వచ్చేసి చెనా ఫ్రై అండి. ఈ చెనా ఫ్రైని మీరు ఎప్పుడైనా తిన్నారా? అదేనండి చేపల గుడ్లు. వీటిని ఫ్రై చేసుకొని తింటే టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఇది తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నాన్ వెజ్ వాళ్ళకైతే ఈ రెసిపీని చాలా ఇష్టపడతారు. మరి ఈ చెనా వేపుని చేయడం చాలా ఈజీ అండి. ఈ చెనని చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ నేను చెనని పావు కేజీ వరకు మాకు వచ్చిందండి. దీన్ని ఎక్కువగా కదపకుండా మెల్లిగా నీళ్ళతోటి కడిగేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మసాలా రెడీ చేసుకోవడానికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి కొన్ని మిరియాలు, అలాగే ఓ పదిగాలన్నీ లవంగాలు, ఎండుమిర్చి ఓ నాలుగైదు, ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క రెండు, మరాఠీ మొగ్గ వేసేసి ఇవి కొంచెం మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఇది కొంచెం చిటపటలాడినాక దీన్ని మొత్తం పూర్తిగా చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి వేసి కచ్చపిచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఇందులో రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క రెండు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఇవి కొంచెం వేగాక దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలు వేసి ఇవి కూడా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు టూ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు అల్లం వేసుకోవాలి. మనం నాన్ వెజ్ చేస్తున్నాం కాబట్టి నీచు వాసన మనకి ఎక్కడ రాకుండా ఉండడానికి కొంచెం అల్లం వేసేసాను. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి చెనని వేసేసుకోవాలి. ఇది వేసేసిన వెంటనే కలపకుండా అలానే ఉంచి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత అలానే ఉంచి ఇప్పుడు అది కొంచెం గట్టిపడిన తర్వాత మెల్లిమెల్లిగా దాన్ని సపరేట్ చేయాలి. చూడండి, మనకి ఇలా గడ్డలు గడ్డలు వచ్చినప్పుడు మనము దీన్ని సపరేట్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అలానే ఉండిపోతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి, లేదంటే కింద మాడిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలపకుండా దీన్ని కొంచెం సపరేట్ అయ్యే విధంగా పుల్లలు పుల్లలు వచ్చే విధంగా మనం దీన్ని రెడీ చేసుకోవాలి. చూడండి, మనకు ఇలా మంచిగా పుల్లలు పుల్లలుగా వచ్చేలాగా చేసుకున్నాక దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మసాలాని ఒక వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. మీకు ఎక్కువగా ఘాటు అవసరం ఉంటే ఇంకొక టూ స్పూన్స్ వరకు కూడా వేసుకోవచ్చు. ఇది కలిపేసుకొని దీంట్లోకి టూ స్పూన్ల వరకు కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలిపేసుకుందాం.
ఈ కారం మనకి మంచిగా దీంట్లో మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని మంచిగా వేయించుకున్నాక లాస్ట్‌లోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి అలాగే కొత్తిమీరని వేసేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే చాలు. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే చనా వేపుడు మనకు రెడీ అయిపోయింది. ఎంతో ఘాటుగా స్పైసీగా ఉండే ఈ చనా వేపుడిని ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చాలా ఇష్టపడతారు కూడా. అలానే నాన్ వెజ్ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఫ్రై చేసుకొని తింటే రెసిపీ చాలా బావుంటుంది. అన్నంలో సైడ్ డిష్ లాగా నంచుకొని కూడా తినేసేయొచ్చు. మరి మీరేమంటారు? మీరు కూడా ట్రై చేస్తారా? మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మరి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.